నాగులమో నాగులము నల్ల నాగులమ్మ, నాగులమో నాగులము నల్ల నాగులమ్మ. అరే నల్ల కారు అమ్మకానికి వచ్చింది, సైబన్న నల్లద్దాలు పెట్టిండు, నల్ల గన్ను పట్టి AK-47 అంటాడు. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏ సాహెబనా మంచి జోష్ మీద ఉన్నావు, ఏంది కథ? కార్ఖానా మొత్తం నల్లద్దాలు పెట్టినాం అనుకుంటుర్రా? నల్ల కారు వచ్చింది, నల్లద్దాలు పెట్టినాం మొత్తం. ఇక నల్ల నాగలం పాట గుర్తుకొచ్చింది పాడినాం. బట్ వీడియోలో పదం లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు సోల్డ్ అవుట్ చూసిరుగా. ఒకటి వచ్చేసి జెన్ను మార్నింగ్ పెట్టినాం, కర్నూలు నుండి వచ్చి తీసుకుని పోయిండు. రెండో కారు వచ్చేసి సికింద్రాబాద్ నుండి పెట్టినాం, ఆల్టో K10. ఈ కారు కూడా సోల్డ్ అయిపోయింది. రెండు కార్లు సోల్డ్ అయిపోయినాయి. కంగ్రాలేషన్. వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Nissan Micra model 2011, sorry 2010 manufacturing, 2011 registration, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. టాప్ ఎండ్ మోడల్ అన్న, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, సింగిల్ ఓనర్, 75,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది, ఏసీ చిల్డ్ ఉంది, total company paint, all glasses showroom glasses, అసలు జమ్ము జమ్ము ఉంది, central locking key remote system ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. 2010 మ్యానుఫ్యాక్చరింగ్, 2011 రిజిస్ట్రేషన్, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. కార్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో యాక్చువల్లీ 1,65,000 అన్నారు, 1,60,000 అన్నారు, 1,50,000 అన్నారు. మనమైతే 1,48,500, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలి. బరబ్బర్ 1,48,000లో 48,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కార్ మొత్తం ట్రయల్ వేసి చెక్ చేసుకుని తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck, have nice day.
Nissan Micra model 2010 manufacturing, 2011 registration, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Petrol variant, single owner car అన్న, 75,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ చేవెళ్ల నుండి పెట్టారు. Totally company paint, 100% non accident car. Tyres వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. లోపల పుష్ బటన్ స్టార్ట్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, central locking key remote system ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Car total top end model అన్న, బ్యాక్ వైఫర్ కూడా ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Petrol variant, single owner car, 75,000 kilometres మాత్రమే తిరిగింది.
లీటర్కు 18+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ 165 అన్నారు, 150 అన్నారు. మనం 1,48,500, slightly negotiable. Push button start ఉంది. Total company paint, total company glasses, 100% non accident car. చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. సెంట్రల్ లాకింగ్ రిమోట్ సిస్టమ్ ఉంది. సింగిల్ ఓనర్, 75,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందంటున్నారు. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Top end model, push button start, 1,65,000 అన్నారు. మనమైతే 1,49,000, 48,500 పెడుతున్నాం. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతుంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే లొకేషన్ హైదరాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతుంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్ అన్న. ఓకేనా? 2010 ending manufacturing, 2011 registration, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. సింగిల్ ఓనర్, 75,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది అంటున్నారు. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. బ్యాక్ వైపర్ ఉంది. 80% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? Total company paint, all glasses, showroom glasses ఉన్నాయి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్. 18+ 20 మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇంకేం సంగతులు? మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఉంటా. Right, best of luck, have nice day. Good evening, good evening, good evening, good evening. Right అన్న.